నమస్తే ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరందరూ బాగుండాలని భగవంతుని ప్రార్థిస్తున్నాను. చూసారా, నా ముందు రెండు ట్రేలు పళ్ళాల నిండుగా వెజిటబుల్స్ ఉన్నాయి. నేను బెంగళూరు మా అబ్బాయి దగ్గరికి వెళ్తున్నానండి, అందుకని ఇవన్నీ హార్వెస్ట్ చేశాను. డీటెయిల్డ్గా ఇవన్నీ ఏంటి ఏంటి ఉన్నాయి, ఏవి మా మిద్దె తోట మీద పండాయి, నేను ఏవి హార్వెస్ట్ చేసుకున్నాను అన్నీ మీకు చూపిస్తాను. ఫస్ట్ ఇదిగోండి మినీ కరివేపాకు. మినీ కరివేపాకు కొన్ని వీడియోల్లో నేను చూపిస్తాను కదా, అది మినీ కరివేపాకు. తర్వాత కొంచెం దొండకాయలు. దొండకాయలు చాలా తక్కువ ఉన్నాయిలేండి, మొన్ననే తీసేసాము. ఇలా వెళ్తాము అనుకోలేదు, అందుకని తీసాను. ఇది దానిమ్మకాయలు, అవి రెండు రెడ్ దానిమ్మ, ఈ మూడు గోల్డెన్ దానిమ్మ. ఇప్పుడు మీకు ఫ్రూట్స్ అన్నీ వివరంగా చూపిస్తాను. ఒకసారి అన్ని ఫ్రూట్స్ చూడండి ఏమేమి ఉన్నాయో మీరు లెక్కబెట్టి నాకు కామెంట్లో పెట్టండి ఎన్ని వెరైటీస్ ఇక్కడ ఉన్నాయి అని. ఓకే, ఇదిగోండి ఫస్ట్ డ్రాగన్. ఇది రెడ్ డ్రాగన్. బ్యాక్ సైడ్ చూసారా, ఇలాగా ఎర్రగా ఉంటుంది ఫ్రూట్కి లోపట పల్పు. ఇది ఎర్ర డ్రాగన్. ఇదిగోండి ఇది తెల్ల డ్రాగన్, లోపల పల్పు తెల్లగా ఉంటుంది. ఈ మూడు తెల్ల డ్రాగాను, ఈ మూడు ఎర్ర డ్రాగాను ఒకటి. ఇంకా ఇవి గులాబ్ జాములు అండి. గులాబ్ జాములు ఎరుపు కూడా ఉంది కానీ అది మా మీద అలిగి ఈ ఇయర్ కాయలేదు అసలు, చాలా పెద్ద సైజు వస్తుంది. ఇది చెట్టుకి విపరీతంగా కాయలు రావడం వల్ల కొద్ది సైజు తగ్గింది, టేస్ట్ మాత్రం సూపర్గా ఉంది. నెక్స్ట్ అది స్టార్ ఫ్రూట్. స్టార్ ఫ్రూట్ కూడా ఇంకా ఇప్పుడిప్పుడే వస్తున్నాయి, కొద్దిగా తయారయ్యాయి. ఇది sweet lemon, rich C vitamins ఉంటాయని చెప్తాను కదా, స్వీట్ లెమన్ డైరెక్ట్గా ఫ్రూట్ తినేయడమే, ఇది తొక్కగట్ట తీసుకుని పని లేదు. కొంచెం దొండకాయలు, మొన్ననే దొండకాయలు తీసాము. ఇవి చూడండి, ఇవి అసలు మినీ జామ. ఈ మినీ జామ ఎవరింట్లో ఎంతమంది ఇంట్లో ఉన్నది మినీ జామ? నేను బెంగళూరు నుండి తెచ్చి వేసుకున్నాను. ఇంతే పండు ఉంటుందండి, ఆకు సైజు కూడా చిన్న ఆకు ఉంటుంది అన్నమాట. ఇది మినీ జామ. అలాగే నెక్స్ట్ ఇది మినీ కరివేపాకు. ఇది కూడా చూసారా ఎంత చిన్న ఆకు ఉన్నదో మినీ కరివేపాకు. స్మెల్ చాలా బాగుంటుంది. ఇవి మామూలుగా మనం రెగ్యులర్గా వాడే నిమ్మకాయలు అవి. ఇది కమలా నిమ్మ అంటాం కదా, ఇదిగోండి ఇలాగా తొక్క వలిస్తే కమలా పండు వచ్చినట్టు వచ్చేస్తుంది అనమాట, ఇలాగ తొక్క. ఇది ఓన్లీ జ్యూసెస్కే బాగుంటుంది. నేను ఆ నిమ్మకాయ పచ్చడి కూడా పెట్టాను, అది కూడా బాగా వచ్చింది. ఓకే, ఇప్పుడు దానిమ్మలోని రెండు రకాలు చూపిస్తాను. ఇదేమో రెడ్ దానిమ్మ అండి, లోపల సీడ్స్ ఎర్రగా ఉండి టేస్ట్ చాలా బాగుంటుంది. ఇది గోల్డెన్ దానిమ్మ దానిమ్మ గోల్డెన్ దానిమ్మ.
ఇప్పుడు ఇంకా వంకాయల్లో ఎన్ని వెరైటీలు ఉన్నాయి? ఇది ఒక రకం గ్రీన్ వంకాయ, ఇది ఒక పర్పుల్ కలర్ వంకాయ, ఇది ఒక చారల వంకాయ, ఇవి మామూలుగా లైట్ గ్రీన్ వంకాయలు, ఇదొక రకం గ్రీన్ కింద నుండి పైనేమో ఇదిగా ఉండి గ్రీన్ వంకాయ, ఇవి ఎగ్ వంకాయలు, కోడిగుడ్డు వంకాయలు. ఓకే, ఇవన్నీ చూపించాను. కానీ ఇప్పుడు మా మంచి నిమ్మ చెట్టు, నిమ్మ చెట్టు అని మా నిమ్మ చెట్టు గురించి చెప్తారు కదా, తైవాన్ నిమ్మండి. కాయ సైజు చూసారా ఎంత ఉందో తైవాన్ నిమ్మ, ఎన్ని కాయలు వచ్చాయో. ప్రతిరోజు రెండు కాయలు కొయ్యగా మా అబ్బాయికి తీసుకెళ్ళడానికని ఈ కాయలన్నీ కోసాను. ఫుల్ జ్యూస్ ఉంటుంది, చాలా బాగుంటుంది. ఇప్పుడు ఒక్కసారి మీరు అబ్జర్వ్ చేయండి, ఎన్ని రకాలు ఉన్నాయి అన్నది నాకు కామెంట్ పెట్టండి. కామెంటులోని నేను చూసి హ్యాపీగా ఫీల్ అవుతాను మీరందరూ కనుక ఎవరైనా కామెంట్ పెడితే. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you. ఈ నా వీడియోని అన్నీ ఆదరిస్తున్నందుకు చాలా చాలా సంతోషం. మళ్ళీ ఒక్కసారి అన్ని కూరగాయలని చూడండి. ఇవి బంపర్ హార్వెస్ట్ అని నేను చెప్పుకుంటున్నాను, ఎందుకంటే చాలా ఎక్కువగా వచ్చాయి అన్ని కూరగాయలను. మా అబ్బాయి దగ్గరికి తీసుకెళ్తున్నాన్న ఆనందం చాలా ఉంది నాకు. ఇవన్నీ కూడా ఇప్పుడు ప్యాక్ చేసుకొని సాయంత్రం శేషాద్రికి వెళ్తున్నానండి, తీసుకెళ్తాను. Okay, thank you.